మనకి మొదటగా చూడండి, యోహాను సువార్త 1:12 చూడండి. యోహాను సువార్త 1:12.
తన్ను ఎందరు అంగీకరించిరో వారికి అందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
చూడండి, ఇక్కడ ఎవరైతే యేసుక్రీస్తు ఈ లోకానికి పుట్టాడు కదా, ఎవరైతే అంగీకరిస్తారో ఆయన నా కోసం ఈ లోకానికి పుట్టాడు, నా పాపాల కోసం, నా యొక్క సమాధానం కోసం, నా సంతోషం కోసం ఆయన పుట్టాడని మనం నమ్మితే ఆటోమేటిక్గా మనము ఆయన పిల్లలే మనం అయిపోతాం. ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనం మారిపోతాం. అది మనకు ఒక గొప్ప, ఒక దేవుడిచ్చిన గొప్ప బ్లెస్సింగ్. అందుకనే మనం అన్యజనులమే. అంటే యేసుక్రీస్తు మనం ఎరగక ముందు మనము అన్యజనులము, అంటే పాపులము, లోకానుసారమైన మనుషులము. ఎప్పుడైతే మనం యేసు ప్రభువుని అంగీకరించామో అప్పటి నుంచి మనము ఆయన కుమారులము, కుమార్తెలమంట. తర్వాత చూడండి, అంతేకాదు మనకి క్రిస్మస్ అనేది యేసు ప్రభువు ఒక పశువుల పాకలో జన్మిస్తాడు. కన్య గర్భంతో కన్యక మరియా ఆమె ప్రసవవేదనతో ఒక బెత్లెహేం అనే గ్రామంలో ఒక పశువుల పాకలో జన్మిస్తుంది. ఎలాగా ఒక చీకటిగా, అంధకారమైన చీకటిలో ఆమె దేవునికి జన్మనిస్తుంది. అంతేకాదు, ఆయన పొత్తి గుడ్డల చేత చుట్టబడి ఎంతో ఆయన దేవ దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఆయన ఎంతో పశువుల పాకానికి తెలుసు, చాలా దారుణంగా ఉంటుంది అక్కడ జన్మించిన ఆయన. అందుకనే చూడండి, ఆయన జన్మ గురించి చూద్దాం. కీర్తనలు 23:2. కీర్తనలు 22, 23:2.
పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
చూడండి ఇక్కడ దావీదు మహాభక్తుడు ఏమంటే పచ్చికగల చోట్లను పరుండ చేయుచున్నాడు. యాక్చువల్గా చూడండి, దేవుడు నీ నా కోసము ఒక పశువుల పాకలో జన్మించాడు. అయితే మనమే దేవుడు పచ్చికగల చోట మన పరుండ చేశాడు. అంటే పచ్చికల అనేది చాలా ప్రెషస్గా, గ్రీనరీ అంటే చాలా అందంగా మనం దేవుడు ఉంచాడు. కానీ మనమైతే అలా ఉంచాడు. దేవుడు అయితే ఏం చేశాడు? ఒక పశువుల పాకలో జన్మించాడు. తర్వాత చూడండి, అంతేకాదు ఆయనకి స్థలం లేదు ఈ లోకంలో. ఆయన పుట్టడానికి స్థలం లేదు, మంచి స్థలం. కానీ మనం చూడండి, దేవుడు నాకు లూకా 2:7.
తన తొలిచూలు కుమారుని కని పొత్తి గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
చూడండి, ఇక్కడ దేవుడు చూడండి, ఆయన జన్మించడానికి ఒక మంచి ప్లేస్ లేదు. ఆయన ఒక సృష్టికర్త, సర్వాధికారి, సర్వాంతర్యామి, ఎంతో రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయినప్పటికీ ఆయన ఒక పశువుల పాకల సత్రంలో జన్మిస్తాడు. కానీ నీకు నాకు తెలుసా, ఈ లోకానికి ఆయన రాబట్టి నీకు నాకు పరలోకానికి భాగ్యం ఇచ్చాడు. నువ్వు నేను ఎప్పుడైతే యేసు ప్రభువుని అంగీకరిస్తామో, ఆయన్ని వెంబడిస్తామో, ఆయన మాటలు మనం వింటామో, ఆటోమేటిక్గా మనము పరలోకంలో మన స్థానం ఉంటుందంట. పరలోకంలో అంటే మీకు తెలుసు, పరలోకం అంటే అక్కడ చాలా బంగారు వీధులు చాలా ఉంటాయి. ఇక్కడ అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ లోకంలో ఉన్న కుళ్ళు గోత్రాలు అయ్యేమండి కూడా ఆ ప్రశాంతమైన జీవితం. అలాంటి జీవితాన్ని దేవుడు మనకిస్తున్నాడు. ఆయన ఒక పశువుల పాకలో పుట్టి. తర్వాత చూడండి, అంతేకాదు తర్వాత కీర్తనలో 104:2. ఇక్కడ తెలుసా, ఇక్కడ యేసుక్రీస్తు ఆయన పుట్టింది ఎక్కడ తెలుసా అండి? పొత్తి గుడ్డలు చుట్టబడి ఆయన పొత్తి గుడ్డలు చుట్టబడి ఆయన పశువుల పాకలో ఉన్నాడు. కానీ నీకు నాకు ఆయన ఒక వెలుగుని ధరింపజేశాడంట. వెలుగు ధరింపజేశాడంట. మహాత్యమును ప్రభావం ధరింపజేసి ఉన్నాడు మన కోసం ఆయన. కాబట్టి చూడండి, ఇక్కడ ఆయన జన్మ ఒక మనము అసలు ఊహించం, మనం ఎవరు అలా జన్మించలేం. కానీ ఆయన జన్మించడం వల్ల మన జీవితాలకి ఒక వెలుగు, ఎంతో సమాధానం, సంతోషం, నెమ్మది, పేదరికం నుంచి విడుదల, పాపం నుంచి విడుదల, ఇవన్నీ మనకి దేవుడిచ్చాడు ఆయన జన్మ అనేది. అంతేకాదు చూడండి, ఆయన రాత్రి వేళ పశువుల పాకలో జన్మించాడు. రాత్రి వేళ అంటే చీకటిగా ఉంటుంది. ఆ బెత్లెహేము గ్రామంలో చీకటిగా ఉంటుందన్నమాట. ఆయన చీకటిలో జన్మిస్తే మనకు ఆయన ఏమిచ్చాడు? వెలుగిచ్చాడన్నమాట, వెలుగు. ఓకేనా? ఆ వెలుగు అనేది చూడండి, యోహాను సువార్త 1:9 చూడండి. యోహాను సువార్త 1:9.
నిజమైన వెలుగు ఉండెను.
నిజమైన వెలుగు ఉండెను.
అది లోకమునకు వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది.
అది లోకములోకి వచ్చుచు ప్రతి మనిషి వెలిగించుచు ఉన్నది. చూడండి ఇక్కడ,
ఆయన లోకములో ఉండెను.
ఆయన లోకములో ఉండెను.
లోకం ఆయన మూలముగా కలగలేదు గాని
లోకం ఆయన మూలం కలగలేదు కానీ
లోకం ఆయనను లేదు.
లోకం ఆయన తెలుసుకోలేదు. చూడండి, ఆయన ఒక వెలుగు. ఆయన ఈ లోకంలో మనకు తెలుసు, ఆయన జన్మించినప్పుడే నక్షత్రం కూడా ఆయన దారి చూపించింది. ఆయన గొప్ప వెలుగు. ఆ వెలుగుని ఈ లోకంలో ఉంది. చాలా మంది ఆ వెలుగు తెలుసుకోవట్లేదు. ఆయన వెలుగు. యాక్చువల్గా క్రిస్టియన్స్ అనేది ఏంటంటే వెలుగు సంబంధులు. అంటే క్రైస్తవుని కలిగిన వాళ్ళు వెలిగించబడతారు, వెలిగించబడి ఇతరులు వెలిగిస్తారు. అది క్రిస్టియన్స్ అనేవాళ్ళు. ఎవరైతే వెలుగు కలిగి ఉంటారో వాళ్ళే క్రిస్టియన్స్. ఎవరు వెలుగు వెలిగించబడతారు? ఎవరైతే యేసుక్రీస్తు మాటలు అంగీకరిస్తారో, ఎవరైతే యేసుని వాళ్ళ హృదయంలో ఆహ్వానిస్తారో వాళ్ళు వాళ్ళ జీవితాలు వెలిగించబడతాయి, వెలిగించబడతాయి, ఇతరులు వెలిగిస్తారు. అదనమాట. తర్వాత చూడండి, అంతేకాదు ఆయన జన్మ ఒక చిన్న, ఎక్కడ జన్మించాడు ఆయన? ఆయన రాజుల దగ్గర జన్మించలేదు. ఆయన జన్మ ఎక్కడ జన్మించాడు? ఒక వడ్ల వాళ్ళు అంటే ఒక కంసాలి కుటుంబంలో జన్మించాడు ఆయన. ఒక పేదవాళ్ళ కుటుంబంలో జన్మించాడు ఆయన. చూడండి, కొరింథీయులు 8:9 చూడండి, 8:9, రెండవ కొరింథీ 8:9.
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను
మీరు మన ప్రభు యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా.
ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
ఆయన ధనవంతుడై ఉండి మీరు దరిద్రం వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడు ఆయను. చూడండి, ఇక్కడ ఆయన దేవుడు ధనవంతుడు అని అనుకుంటే సింహాసనాన్ని నీకు ఇస్తాడు, రాజులను మారుస్తాడు, రాజుల్ని అధికారం ఇస్తాడు, అధికారం చేస్తాడు. అంత గొప్ప దేవుడు ఆయన, సర్వాంతర్యామి, సర్వాధికారి. ఆయన ధనవంతుడు అంటే గొప్ప ధనవంతుడు ఆయన. అలాంటి ధనవంతుడైనప్పటికీ ఏసైనా ఒక చిన్న పేదవాళ్ళ కుటుంబంలో పుట్టాడు ఆయన. అంతేకాదు, నీ నా పాపముల కోసం నీవు నిన్ను నన్ను ధనవంతులుగా మార్చడానికి ఆయన దరిద్రుడిగా మారాడు. సిలువలో ఆయన ఉమ్మివేయబడ్డాడు, కొట్టబడ్డాడు, సిలువేయబడి తన ప్రాణాన్ని సైతం అర్పించాడు. నీవు నేను మారాలని, మనము ధనవంతులుగా ఉండాలని. ధనవంతులు అంటే ఏదో డబ్బు ఉంటే కాదు, ధనవంతులు అంటే అన్ని విధాలుగా సంతోషం, సమాధానం, నెమ్మది, ప్రేమ ఇవన్నీ ఉన్నప్పుడే వాళ్ళు నిజమైన ధనవంతులు. కొందరు చాలా మంది డబ్బులు ఉన్న తర్వాత వాళ్ళకి సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. వాళ్ళుగా ధనవంతులు. ఎవరైతే దేవుని ప్రేమ కలిగి సంతోషం, సమాధానం, బాధలు, వ్యాధులు లేకుండా వాళ్ళే ధనవంతులు అనేది. కాబట్టి ఆ విధంగా నీకు నాకు సంతోషం, సమాధానం, నెమ్మది ఇవ్వాలని ఆయన దరిద్రుడిగా సిలువకెక్కి సిలువ రక్తం కార్చి నీ నా పాపములను, వ్యాధులను, బాధలను అన్ని భరించి ఆయన మనల్ని మన నుంచి ఆయన్నిటి విడుదల ఇచ్చాడు. కాబట్టి మనము ఆయన్ని చేర్చుకోవాలి, మన హృదయంలో చేర్చుకోవాలి. తర్వాత ఎఫెసీ 5:2 చూడండి.
5:2.
క్రీస్తు మిమ్మును ప్రేమించి, పరిమళ సువాసనగా ఉండుటకు,
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి, పరిమళ సువాసన ఉండుటకు, మన కొరకు,
మన కొరకు, తన్ను తాను దేవునికి అర్పణగాను,
తన్ను తాను దేవునికి అర్పణగాను, బలిగాను అప్పగించుకొనెను.
బలిగాను, అప్పగించుకొనెను. అలాగుననే.
చాలు. చూడండి, ఇక్కడ యేసుప్రభు పుట్టినప్పుడు పుట్టింది ఒక మంచి హాస్పిటల్ పుట్టాడా? యేసుప్రభు పుట్టింది ఒక మంచి ఏసీ రూమ్ పుట్టాడా? ఎక్కడ పుట్టాడా? ఒక పశువుల పాకలో. పశువుల పాక అంటే మంచి స్మెల్ వస్తుందా? ఎలా వస్తుంది? అంటే భయంకర స్మెల్, అంటే దుర్వాసన, దుర్గంధంగా వాసన వస్తుంది. అలాంటి దాంట్లో ఆయన పుట్టాడు. కానీ ఆయన పుట్టింది అలా పుట్టినప్పటికీ మలేష్ దేవుడు మనల్ని ప్రేమించి, క్రీస్తు మనల్ని ప్రేమించి ఒక పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అప్పగించుకున్నట్ట. అంటే నీవు నేను ఈ లోకములో పరిమళ వాసనగా, పరిమళ వాసన అంటే తెలుసు కదా, మనం ఒకసారి స్ప్రే కొట్టుకుంటే ఒక మీటర్ దాకా మనకి స్మెల్ వస్తుంది. కాబట్టి పరిమళ వాసన అంటే ఇంకా స్మెల్, అంటే మనం నడిచిన మన మాట, మన చూపులు ప్రతిదీ పరిమళ వాసన ఉంటాయి. కాబట్టి ఈ విధమైన మనం మార్చడానికి యేసుక్రీస్తు ఈ లోకంకి వచ్చాడు. చూసారా, ఇవన్నీ దేవుడు మనకిచ్చిన గొప్ప ఆశీర్వాదములు. కాబట్టి ఏదో మనము క్రిస్మస్ అనేది ఒక పూట ఒంటి పండగ, పంటి పండగ అని, ఏదో ఇంటి పండగ అని చెప్పేసి చేసుకుంటే దానికి నో మీనింగ్, మీనింగ్ లేదు, meaningless. It is a meaningless. So ఎప్పుడైతే మనం when you are receive the Lord Jesus Christ in our heart, we get a peace of mind. మనకి అప్పుడు దేవుడిని మనం అంగీకరిస్తే మన హృదయంలోకి సంతోషం, సమాధానం, నెమ్మది. ఓకేనా? ఇలాగా అది నిజమైన క్రిస్మస్ అనేది. ప్రతి క్రిస్మస్ వెళ్తా ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఓకేనా? క్రిస్మస్ అనేది ఒక మన జీవితాలకి క్రిస్మస్ ఒక గొప్ప వెలుగు. ఆయన సంతోషం, సమాధానం, నెమ్మది, ఒక పరిమళ వాసనగా ఇచ్చాడు. మనము వెంబడిస్తూ, మనం వెంబడిస్తూ మన చుట్టుపక్కల కూడా మనం వెంబడించేలా మనం చేయాలి. మన సాక్ష్యం బట్టి ఇతరులు కూడా మార్చాలి. That is the Christmas. Christmas అనేది ఒక ఏదో ఒక రోజు, ఒక గడియ, ఒక డిసెంబర్ 25th అని కాదు. ఇది ఇయర్ లాంగ్, మన జీవితకాలం మనము దేవుడిని అంగీకరిస్తే that is the Christmas. Okay, thank you.